ప్రదర్శనలో మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బి భావనశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చూడాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. బార్లు బార్లు ఇంకా 30,000 రూపాయల కట్ట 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 కట్ట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి కన్నా ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా, ఆహా, ఆహా. కేక, కేక, ఆహా, ఆహా. డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. ఆ తదుపరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దసరెడ్డి వీరగోపాల్ రెడ్డి గారు, కొప్పోలు గ్రామం, వల్లూరు మండలం వారి జత రెడీగా ఉండాలా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేక, కేక, ఆ, ఆ, ఆ. జాగ్రత్తగా వెళ్ళిపోవాలి చివరి సమయం వరకు కూడా పొరపాటు ఎవరూ చేయకూడదు. ఆహా, ఆహా. కేక, కేక, ఆ, ఆ, ఆ. ఆహా, ఆహా, ఆహా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 57 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 57 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా, ఆహా. కేక, కేక, కేక. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా 1 నిమిషం 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. ఆ తదుపరి జత వారు రెడీగా బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నా కొరడానా, నా కొరడాయని, ఆ కొరడ పక్కన పెట్టు శివ. జోకులతో కూడా కట్టెతో కూడా ముందెత్తున్నా. కట్టెతో కూడా కట్టి. Very good.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. డ్రాలో 5వ నెంబర్, ప్రదర్శనలో 4వ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలా?
నా సిగ్నల్ తక్కువ వస్తుందన్నా.
ఆహా, ఆహా, ఆహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 1 నిమిషం 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత.
హాయ్ అన్న, ఎల్లయ్య ongole Bulls hi అన్న.
ఇంకా పవన్ కుమార్ రెడ్డి ఎక్కడున్నా ఇక్కడ మీ నాయన హనుమంత్ రెడ్డి ఇంటికాడ రావాలి నాయన ఇక్కడికి.
5 నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో 2 నిమిషాల 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు పాతసారపల్లి వారు బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలన్నా. సమయం 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది. బయలుదేరాలని కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగతి వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయకూడదు. డి భావనాశ్రీ గారు కాదరగాని కొట్టాల గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరంగుళం దూరాన్ని లాగితే సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా బండ్లు తగ్గులింపుతున్నా, మీరు అడ్డం పెడతారు బండ్లు సైడ్ పెట్టుకుని. ఏమైనా వస్తారన్నా గాలి నాలుగో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు పాత సంగతి వారు బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదని తొందరగా రావాలన్నా లేట్ చేయకుండా. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలా? బసిరెడ్డి వీరగోపాల్ రెడ్డి గారు కొప్పోలు గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా? ఆహా ఆహా. బండలాట ఎద్దులు ఆరో కదండి. బసిరెడ్డి వీరగోపాల్ రెడ్డి గారి జత. కె విశ్వనాథరెడ్డి గారు పాత సంగతి వారు నా సౌండ్ కొట్టుకున్న సమయం 1 నిమిషం ఉన్నది. సమయం 1 నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20, 15, 10. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు పాత సంగతి వారు బయలుదేరావాలా? లేట్ చేయకూడదు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3085 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎవరైనా సరేనా? తదుపరి జత వారు బయలుదేరి రావాలా? ఆ తదుపరి జత కూడా రెడీగా ఉండాలండి. డ్రాలో 6వ నెంబర్, ప్రదర్శనలో 5వ జత అయినటువంటి.